హాయ్ అండి అందరికీ.
వ్లాగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు అయితే తీస్తాను.
బ్లాగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను.
ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అయితే వ్లాగ్ అయితే తీద్దామనేసి అనుకుంటున్నాను. ఇప్పుడైతే బట్టలు అయితే తేవాలి. ఇప్పుడే లంచ్ అయితే అయిపోయింది. ఇంకా లంచ్ అయితే తినేసాము. ఇక్కడ మా చిన్న పాప అయితే ఆడుకుంటుంది. మా పెద్ద పాప అయితే పాపం నాకు హెల్ప్ చేస్తుంది కొన్ని గిన్నెలు ఉంటే. చిన్నోడు ఫీల్ అవుతున్నావా? కొన్నే ఉన్నాయిలేండి, తను కడుగుతాననేసి ఇంట్రెస్ట్, సర్లే కడగనే వన్లే అనేసి. వాళ్ళకి బోర్ కొడుతుంది కదా హాలిడేస్. నేను చెప్పను వర్క్స్, వాళ్ళే చేస్తుంటారు అప్పుడప్పుడు. ఇప్పుడే పైకి అయితే వచ్చేసానండి. వచ్చేసి మార్నింగ్ అయితే ఆరబెట్టేశాను. నైట్ అయితే ఫుల్గా వర్షం పడింది. అయినా సరే చూడండి మళ్ళీ ఎండలు ఎలాగున్నాయో, ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండలు వచ్చేస్తాయో అస్సలు అర్థం అవ్వట్లేదు. ఇంకా అయినా సరే డే టైంలో ఇలాగ ఎండ వచ్చేసి నైట్ టైం వర్షం పడుతుంటే బాగుంటుంది కదా అలాగా. ఇంక ఇక్కడైతే ఇంకా బట్టలు అయితే ఆరిపోతాయి. మార్నింగ్ టైంలో ఏమైనా వర్క్స్ ఉంటాయి కదండి బయటికి వెళ్ళే వాళ్ళలాగా, ఆ వర్క్స్ అయిపోతాయి. ఇలాగే వర్షం నైట్ టైం పడితే బాగుంటుంది అనేసి అనుకుంటుంటాను. ఇంక ఇక్కడైతే వర్షం అయితే పడ్డా సరే ఎండ చూడండి మామూలుగా లేదు ఎండలు. మళ్ళీ ఎండ అయితే వచ్చేస్తుంది, మళ్ళీ నైట్ వర్షం పడుతుంది, ఇలాగే అవుతుంది డైలీ. ఇప్పుడైతే బట్టలు ఒకటి ఆరిపోతున్నాయి. అంటే మాకు స్టాండ్ కూడా ఉంది, స్టాండ్ గురించి కూడా ఒక వీడియో అయితే తీస్తానండి. బట్టలు ఆరబెట్టే స్టాండ్ నేను తీసుకొని కూడా 1 ఇయర్ అవుతుంది, అది కూడా ఒక వీడియో అయితే తీస్తాను. ఇప్పుడైతే క్లిప్పులు చూడండి, క్లిప్పులు కూడా ఇందులోనే వేసేసుకుంటాను. మా పిల్లలు చూడండి కింద అల్లరి చేస్తున్నారు, వాళ్ళని ఇంట్లో పెట్టేసి నేను పైన బట్టలు తెచ్చుకుందాం అనేసి వచ్చేసాను. ఇక్కడైతే బట్టలు అన్నీ తీసేస్తున్నాను. ఇవి వచ్చేసి ఇప్పుడు తెచ్చినవి, ఇవి నిన్నటివో మొన్నటివో అవి కూడా అలాగే ఉండిపోయాయి. ఇంకా అవి కూడా మడత పెట్టేసేయాలి. ఇవైతే
ఇంకా ఆఫ్టర్నూన్ అయితే నిద్రపోయి లేచేసానండి 5 ఆ టైంకి. ఇంకా బొరుగులు అయితే నానబెట్టి పెట్టేస్తున్నాను. దోశకి నానబెట్టాను మార్నింగు. ఇంకా దోశ పిండి అయితే మిక్సీకి అయితే వేయాలన్నట్లుగా నేనైతే దోశ పిండిలో మిక్సీకి వేసేటప్పుడు బొరుగులు అయితే యూజ్ చేస్తాను. కొంతమంది రైస్ యూజ్ చేస్తారు కదా, నేనైతే బొరుగులు అయితే వేస్తానండి. బొరుగులు కొంచెం నానబెట్టేసి ఇంకా మిక్సీకి వేసే అంటే ఒక 10 మినిట్స్ అలాగ నానబెట్టేసి మిక్సీకి వేసేటప్పుడు ఈ బొరుగులు అయితే యాడ్ చేస్తాను అందులో. అంటే బాగుంటాయి దోశలు టేస్ట్. ఇక్కడైతే మా పిల్లలైతే ఈవినింగు పల్లీలు ఉంటాయి కదండి, బుడ్డలు ఫ్రై చేసి పెట్టమని చెప్పారు. ఇంకా అందులో బెల్లం అయితే కావాలనేసి చెప్పారు. వాళ్ళు నిద్ర లేచేలోపు ఈరోజు మా husband పాల ప్యాకెట్ అయితే తీసుకురాలేదు, అందుకనేసి ఏవో ఒకటి ఉండాలి కదా వాళ్ళకి తినడానికి. ఇంకా చెప్పారు ఈవినింగ్ ఆ టైంలో వాళ్ళకి ఏది తినాలనిపిస్తే అది చెప్తారండి. ఇంకా వాళ్ళకంటే కొంచెం ముందు నిద్ర లేచేసి ఇంకా చేసేస్తుంటాను. ఇక్కడ పల్లీలు అయితే ఫ్రై చేశాను. ఇంకా అంటే పల్లి చిక్కీ ఉంటుంది కదా, అవి కూడా ప్రిపేర్ చేస్తాను. కానీ ఇంకా కొంచెం వర్క్ ఈవినింగ్ ఎక్కువ ఉంది అన్నట్లుగా ఇంక ఈరోజు అయితే ఈ విధంగా అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడైతే బెల్లం అయితే అది ఎంత అది చపాతీ కర్రతో చేసినా రావట్లేదు, అందుకనేసి నేనైతే ఇక్కడ తురుముతున్నాను. తురిమితేనే ఈజీగా అనిపించింది. ఇంకా తురిమేసి పల్లీలలో వేసి పెట్టేస్తాను. వాళ్ళు నిద్ర లేచిన తర్వాత ఇంకా తినేస్తారు. పల్లీలు అండ్ ఇది బెల్లం తింటే మనకి బ్లడ్ అనేది వచ్చేస్తుంది, బాగా ఇంప్రూవ్ అయితే అవుతుంది. అంటే పల్లీ చిక్కీ. ఎందుకు నవ్వుతున్నారు అమ్ములు? వాయిస్ ఇవ్వనిస్తారా లేదా? ఇప్పుడు నైట్ టైం అయితే ఇస్తున్నానండి వాయిస్. చూసారు కదా వీడియోస్ తీసుకుంటూ మా పిల్లలతో ఎలా ఉంటుందో. ఇంకా మీరు అనుకోవచ్చు సెల్ఫ్లో ఇక్కడ ఎందుకు సిస్టర్ అన్నీ ఖాళీ చేశారనేసి, మొత్తం కడిగి పెట్టేశానండి. మొత్తం అయితే ఒక డ్రమ్ములో అయితే వేసి పెట్టేశాను. నాకు యూజ్ అయ్యేవి మాత్రమే పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఇంకా బెల్లం అయితే ఇంకా తురిమేసి ఇందులో అయితే వేసేస్తున్నాను. నవ్వొద్దన్నాను చూద్దాం, ఒక 10 మినిట్స్ రా వీడియో. ఇక్కడైతే ఇంకా మిక్సీకి కూడా వేసేద్దాం అన్నట్లుగా ఇవి ఇందులో వేసి పక్కన పెట్టేసి ఇంకా మిక్సీకి అయితే వేసేస్తానండి. ఇంకా మా పిల్లలు నిద్ర లేచేలోపు అన్ని వర్క్స్ కంప్లీట్ చేసేసుకుంటాను. వాళ్ళు ఒకసారి నిద్ర లేచారనుకోండి ఇంకా వాళ్ళ చూపిస్తానులేండి లాస్ట్లో వాళ్ళ ఫన్నీగా ఎట్లా చేస్తుంటారు మా పిల్లలు. ఇంక ఇక్కడైతే ఇంకా మిక్సీకి అయితే వేద్దాం అన్నట్లుగా మిక్సీ గిన్నె మార్నింగ్ ఎందుకో యూజ్ చేశాను. ఇంకా అది కడిగేసి ఇంక ఈ విధంగా మిక్సీకి అయితే వేసేస్తున్నానండి. బొరుగులు అయితే నానబెట్టాను కదా, అవి ఫస్ట్ యాడ్ చేసేసి ఇంకా ఇవి బియ్యం కూడా వేసేసాను. బియ్యం వేసేసి ఇక్కడ బిర్యానీ బకెట్ పెట్టాను కదా, అందులో అయితే వేసి పెట్టేస్తానండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నైట్ టైము. ఈవినింగ్ టైంలోనే నేను మిక్సీకి వేస్తాను కాబట్టి నైట్ పడుకునేటప్పుడు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. కొంతమంది నెక్స్ట్ డే మార్నింగ్ వరకు అలాగే పెట్టేస్తారు కదా, నేనైతే ఎప్పుడు అలాగ పెట్టాను. ఒకవేళ నైట్ టైం వేస్తే కనుక మిక్సీకి ఇంకా మార్నింగ్ వరకు పెట్టుకోవచ్చు. నేను ఈవినింగ్ టైంలోనే నా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా 8 తర్వాత ఇంకా నైట్ ఇంకా నా వర్క్స్ ఏం పెట్టుకోనండి. ఇంకా 8 లోపు ఫుడ్ తినడము, చపాతీనే నైటు చపాతీ తినడము, ఇంకా గిన్నెలు కడగడం అన్నీ 8 లోపు కంప్లీట్ చేసేస్తాను. ఇంక ఇక్కడైతే ఇంకా ఇవి మిక్సీకి అయితే వేస్తున్నానండి. ఇంకా మిక్సీ మాది ఏమంటారు కొత్తది, ఇది ఇంతకుముందు పోయింది కదా అది పాతది, అందుకనేసి ఇది లాటరీ అయితే తగిలిందండి. 600 ఎంతనో పడింది అంతే. మా అక్కకి లాటరీ తగిలిందంట, తను మా అమ్మకి ఇచ్చింది. మా అమ్మ మా అమ్మకు ఉందన్నట్లుగా నాకైతే తెచ్చిచ్చింది లేదనేసి. ఇంకా అలాగా ఇంకా ఇదైతే బాగానే యూస్ అవుతుంది. అంటే నార్మల్గా మన నార్మల్ మిక్సీ ఎలాగ పనిచేస్తుందో అలాగే బాగా పనిచేస్తుందండి. ఇక్కడైతే ఈ విధంగా మిక్సీకి అయితే వేసేస్తున్నాను. అంటే ఫస్ట్ గ్యాస్ ఉంటుంది కదండి, గ్యాస్ స్టవ్, అదైతే లాటరీ తగిలిందంట. కానీ మా అక్క అది వద్దు ఆల్రెడీ ఉంది కదా అన్నట్లుగా ఈ మిక్సీ అయితే తీసుకుందంట. అలాగా ఉంటుంది. ఎవరైనా ఎక్కువ రేటు ఉన్నవి అయితే లాటరీ తగిలితే అవి తీసుకుంటారు కదా, మా అక్క ఇది తీసుకుందంట మిక్సీ అయితే. ఇంక ఇక్కడైతే ఇంకా వాటర్ అయితే వేసేసి ఇంకా మిక్సీకి అయితే వేసేస్తున్నానండి. ఇంకా ఈవినింగ్ ఆ టైంలో ఈ విధంగా అయితే ఉన్నాయి నా వర్క్స్. ఇంకా ఈ మధ్య కొంచెం వీడియోస్ మీద మళ్ళీ ఇంట్రెస్ట్ చూపిస్తున్నానండి. స్కూల్ ఓపెన్ చేస్తే కొంచెం ఇంకా టైం ఎక్కువ ఉంటుంది. ఇంకా ఇంతకుముందు డైలీ 2 వీడియోస్ అలా కూడా పెట్టేదాన్ని, ఇప్పుడు ఒక్క వీడియో పెట్టడానికి కూడా టైం ఉండట్లేదు. ఇక్కడైతే మిక్సీకి అయితే వేసేసానండి. ఫైనల్గా చూసారు కదా, పిండి అయితే ఈ క్వాంటిటీ అయితే వచ్చేసింది. నెక్స్ట్ మార్నింగ్కి అంటే పులవడం అంటారు కదా, పులిసిపోయిన తర్వాత ఇంకా ఫుల్ అయితే అయిపోతుంది. ఇంక ఇక్కడ మూత పెట్టేసి ఈ విధంగా అయితే పెట్టేసాను. ఇంకా గిన్నెలు కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేస్తాను. కొన్ని ఉన్నాయి కదా, ఇంకా ఇవి కూడా కడిగేస్తాను. కొన్ని కొన్నిసార్లు కొన్ని ఉన్నప్పుడు మా పాప కడిగేస్తుందండి, కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు నేనే కడిగేస్తుంటాను. ఇంక ఇక్కడ వీటిపైననే వేసేస్తున్నాను కడిగి. ఇంకా మీరు అనుకోవచ్చు మళ్ళీ అవి సర్దకుండానే అలాగే వేసేస్తుంది అనేసి. ఇంకా అన్ని వాటర్ అయిపోయిన తర్వాత ఇంకా అన్నీ ఒకేసారి సర్దేస్తానండి. ఈ మధ్య నాకు కూడా బద్ధకం అయితే వచ్చేసిందిలేండి. ఇంతకుముందు ఉన్న వీడియోస్ను చూస్తే మీరు అప్పటికి ఇప్పటికి నేనైతే కొంచెం బద్ధకం అయితే చూపిస్తున్నాను ఇంక ఈ మధ్య. ఇంక ఇక్కడైతే అవి పల్లీలు అన్నీ ఫ్రై చేశాను కదండి. ఆ బాలే కాదు పెన్నెం అంటారు కదా, పెన్నెం అన్నీ కడిగేస్తున్నాను. మళ్ళీ నైట్ టైం చపాతీ ప్రిపేర్ చేయాలి కదా. ఇంక ఇక్కడైతే ఇంకా ఇవి కొన్ని ఉన్నాయి కదా, ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటేనే మనకు అంత వర్క్ అనిపించదండి. ఇంకా మొత్తం ఎక్కడి వర్క్ అక్కడ పెట్టేసి ఇంకా మొబైల్ చూస్తూ ఉండిపోయాను అనుకోండి, అసలు పట్టించుకోను పనులు. అందుకనేసి మొబైల్ ఇంకా ఒక్కసారి వీడియో స్టార్ట్ చేశానా ఆ వీడియో ఇంకా అంటే మొత్తము ఇది యూట్యూబ్ కోసం తీసుకునే వరకు చేసుకుంటాను. లేకపోతే ఇంక ఇంట్రెస్ట్ చూపించను అనుకోండి. ఈరోజు ఒక్కోసారి డైలీ 2 వీడియోస్ అలాగ తీసుకుంటాను. ఇంట్రెస్ట్ లేకపోతే ఒక వీడియో కూడా 1 వీక్లో ఒకసారి కూడా తీసుకోవడానికి ఆలోచిస్తాను, అలాగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే కడిగేసానండి. ఇంకా సింక్ కూడా కడిగేస్తే ఎప్పుడు గిన్నెలు కడుగుతానో అప్పుడు సింక్ అయితే క్లీన్ చేసేస్తానండి. నేను చాలామంది విన్నాను, అంటే నైట్ టైము అలాగా క్లీన్ చేయడము సింకును, ఇంకా లేకపోతే ఇలాగ 2-3 డేస్కి అలాగా అనేసి విన్నాను. అలా కాకుండా ఇలాగా ఎప్పటికప్పుడు గిన్నెలు క్లీన్ చేసేటప్పుడు కడుక్కుంటేనే మనకు సింక్ అనేది నీట్గా ఉంటుందండి. ఇంక ఇక్కడైతే సింకు ఈజీగా అయిపోతుంది. ఈ సింకు ఏదో అంటారు, ఇది నాకు గుర్తు రావట్లేదు. ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ అంటుంటారు కదండి హౌసెస్, ఇప్పుడు కొత్తగా కట్టించుకున్న వాళ్ళకి ఇవే పెడుతున్నారు ఎక్కువ సింకు. ఇంతకుముందు స్టీల్వి ఉండేవి కదా, ఆ స్టీల్వి కొత్తగా ఉండేవి కదా, ఆ స్టీల్ కాకుండా మళ్ళీ ఈ మధ్య ఈ సింకులు అయితే యూజ్ చేస్తున్నారండి. ఈజీగా అయితే నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకా ఈవినింగ్ ఆ టైంలో మా పిల్లలకి ఇంకా ఆయిల్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ఇద్దరికి ఆయిల్ పెట్టేస్తే తలకు నీట్గా ఉంటుందండి. ఇంకా లేకపోతేనా ఇంకా అలాగే నేను పిలకలు వేసానన్నా వద్దులే అనేసి వెళ్తూ ఉంటారు దూరం దూరము. ఇంకా ఈరోజు అయితే ఎలాగైనా వేయాలి, ఆయిల్ పెట్టాలి అన్నట్లుగా. ఇంకా అంటే కొద్దిగా జుట్టు ఉందనుకోండి అలాగే వదిలేసుకుంటే చింపిరి చింపిరి ఉంటుందండి. కొంచెం పెద్దగా ఉందనుకోండి వాళ్ళే ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇప్పుడు కొద్దిగానే ఉంది కాబట్టి పిలకలు వేపించుకోవాలన్నా వేపించుకోరు. ఇంక ఇక్కడ మా చిన్న పాపకి ఆయిల్ పెట్టేటప్పుడు మా పెద్ద పాపకనైతే వీడియో తీయమన్నాను. మా పెద్ద పాపకి ఆయిల్ అంటే చిన్న పాపకి ఆయిల్ పెట్టేటప్పుడు పెద్ద పాప వీడియో తీస్తుంది, పెద్ద పాపకి ఆయిల్ పెట్టేటప్పుడు చిన్న పాప వీడియో అయితే తీస్తారు. ఇంకా అలాగా అంటే ఇద్దరు గొడవ పడకుండా ఒకటే చోట కూర్చున్నారనుకోండి ఏదో ఒకటి గొడవ పడుతుంటారు. ఇక్కడ మా చిన్న పాపకైతే వేసేసానండి. ఇంకా పిల్లక ఒకటే వేయమనింది. మా పాపకు కూడా ముందర హెయిర్ కట్ చేశాను, కానీ మా చిన్న పాపకి అంతగా కనపడట్లేదు. మా పెద్ద పాప హెయిర్ స్టైల్ చూపిస్తాను, నవ్వుకోకండి. మా husband తో తిట్లు కూడా తిన్నాను మా పాపకు కట్ చేసేసి హెయిర్. ఇంకంటే నాకు ఏదో ఒకటండి, ఏదో ఒక ఏమంటారు అంటే చిన్నపిల్లల లాగా ఇంకా పోలేదు, ఏదో ఒకటి చేసేస్తున్నాను. మా husband తో అంటే అంటుంటాడు ఇంకా అలాగా మా పిల్లల హెయిర్ స్టైల్ మా పెద్ద పాప చూపిస్తాను చూడండి, మీకే అనిపిస్తుంది ఎందుకు అక్క అలా కట్ చేసావు అనేసి అంటారు. ఇంక ఇక్కడైతే మా చిన్న పాపకైతే వేసేసానండి. ఇంక ఇప్పుడు పెద్ద పాపకైతే వేసేసి చూపిస్తాను చూడండి హెయిర్ స్టైల్. అంటే నాకు బాగా వచ్చేసింది, చిన్నప్పటి నుంచి నేనే కట్ చేసేదాన్ని మా పాపకు. ఇంక ఇక్కడ అందట్లేదు, తనేమో ఇంకా సీరియస్గా నన్ను కొట్టేటట్లు అంత కోపం అయితే వచ్చేసింది. ఇంకా రచ్చ రచ్చ చేసిందండి ఆ రోజు. కట్ చేసిన రోజు నాకు బాగలేదు, బాయ్స్ లాగా ఉన్నాను అది ఇది అనుకుంటూ ఇంకా కోపంతో ఈ అరుస్తూ ఇంకా అలాగా చేసింది. తర్వాత వాళ్ళ చెల్లి అంటే మా చిన్నమ్ములు ఉంది కదండి, తను చెప్పింది అక్క బాగుంది అక్క ఇలాగే అనేసి చెప్పింది అన్నట్లుగా అలాగే పెట్టుకుంది. చూడండి హెయిర్ స్టైల్ అయితే ఇలా కట్ చేసేసాను. ఆ హెయిర్ స్టైల్ చూసిన ప్రతిరోజు తను అంటే తను రెడీ అయ్యేటప్పుడు తన దగ్గర ఉన్నానండి, ఎందుకంటే కోపడుతుంది ఇంకా హెయిర్ చూసేసి. తనకి ఇష్టము హెయిర్, ఇప్పటికీ 3 టైమ్స్ అనుకుంటా గుండు చేపించాను కదా, ఇప్పటి నుంచి పెంచాలన్నట్లుగా. తినకైతే మందం బాగుంటుందండి మా పెద్ద పాపకి జుట్టు. ఫస్ట్ టైం ఇంతకుముందు గుండు చేపించేటప్పుడు నా అంత జుట్టు అయితే ఉండేది, కానీ ఈ మధ్య 1 ఇయర్ అవుతుంది గుండు చేపించి. ఇంక ఇక్కడ చూడండి హెయిర్ స్టైల్ అయితే ఈ విధంగా అయితే ఉంది.
చూడండి వాళ్ళ ఆటలు వాళ్ళవి.
ఇంకా ఈవినింగ్ ఆ టైంలో వాళ్ళిద్దరు అయితే ఆడుకుంటున్నారు.
ఇంకా నేనైతే ఇప్పుడైతే చపాతీ అయితే చేసేయాలి. చపాతీ పిండి తడిపేసి ఇంకా కర్రీ ఏం చేయాలో ఆలోచించాలి. వెజిటేబుల్స్ అన్నీ అయిపోయాయి, ఇంకేదో ఒకటి ప్రిపేర్ చేస్తాను. రైస్ చేస్తానంటే వద్దు చపాతీ చేయమనేసి చెప్తున్నారు. ఈ మధ్య డైలీ చపాతీ అలవాటు అయిపోయింది కదా. ఇంక ఇప్పుడైతే ఇంకా నైట్ కోసం అయితే ప్రిపేర్ చేసేయాలి. ఓకే అండి, ఇదే వాళ్ళ వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా నైట్ కోసం అనేసి 7 తర్వాత చపాతీ ప్రిపేర్ చేస్తాను. ఇంకా చపాతీ చేసేటప్పుడు ఇంకా వీడియో షూట్ చేసుకుంటూ అలాగా ఈ ఎండలకి ఇంకా మామూలుగా ఉండదా, అందుకనేసి ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను.